తాండూరులో దొంగలు బాబోయ్ దొంగలు. పట్టపగలే మరో ఇంట్లో చోరీ. ఐదు లక్షల నగదు, పదిహేను తులాల బంగారం చోరీ జరిగిన ఇంట్లో త్వరలో జరిగే పెళ్లి బంగారం. వికారాబాద్ జిల్లా తాండూరులో పట్టపగలే దొంగలు రెచ్చిపోయారు. పట్టణంలోని గ్రీన్ సిటీ కాలనీలో నివసించే బసయ్య అనే రిపోర్టర్ తన ఇంట్లో బీరువాలో దాచిన ఐదు లక్షల రూపాయలతో పాటు పదిహేను తులాల బంగారాన్ని మార్కెట్కు వెళ్లి వచ్చేసరికి గుర్తు తెలియని వ్యక్తులు తాళం పగలగొట్టి ఎత్తుకెళ్లారు. చోరీ విషయం పట్టణ పోలీసులకు తెలియచేయగా కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. దొంగతనాలు జరగడంతో ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు.
షబీర్ భాయ్ జరుగు.
అక్కడ జ్యువెలరీ షాప్ ఉంది, ఇక్కడ జ్యువెలరీ షాప్ ఉంది.
ఇప్పుడు మీరు చేస్తే నీకు కావాలి
ఇక్కడ పదిన్నర పోయినాం సార్.
పిల్లలు తల్లులు
రోజు కన్స్ట్రక్షన్ నడుస్తుంది బిల్డింగ్. ఈ రోజే నాకు తెలుసు. బయట వాళ్ళు ఓనర్ వాళ్ళు అవును సార్, అందరూ అక్కడ పైన
సార్ అబ్జర్వ్ చేసి ఇద్దరు పిల్లలు హైదరాబాద్ చదువు టైంకి పోతారు, టైంకి వస్తారని చూసినట్టు.
అవును సార్, అందరూ ఒక దగ్గర ఏం పెట్టలేము సార్.
లల్లి కూడా కాదు. ఏమన్నా ఉంటుంది ఇంతంటే కూడా సిస్టమ్ అన్నది ఎక్కువ ఉండేది.
గోల్డ్ గోల్డ్
మళ్ళీ ఇంత ఇల్లు పెట్టుకొని
క్యాష్ ఆరు లక్షల వరకు ఉంటుంది సార్.
ఏం పెట్టని పెట్టకపోని
తీసుకొని వచ్చినాము. మా
ఉడక తీయకు కూడా మనం ఎట్లా టైం దొంగలకు.
పన్నెండు గోల్డ్ కూడా వాళ్ళ బ్యాంకులో తీసుకొచ్చి ఈరోజు ఇచ్చి పంపిద్దామని అనుకున్నాం సార్.
అయినా ఇప్పుడు ఎవరంటే కానీ గట్లనే ఇక టైం
చెప్తున్నారు.
సార్ కూడా నేను కూడా నాకు చెప్పాను.
ఇక్కడ ఒక ఆటో ఆపింది. ఇంకా పైన బట్టలు వచ్చి
ఎవరు పెట్టుకోలేరండి.
బట్టలు ఆటో పెట్టి పక్కన పెట్టి
ఎవరికి ఎరక ఇట్లా ఇప్పుడు దోస్తాన్లా చిట్టీలు వేస్తారు పది మంది వస్తారు.
ఇట్లా కానీ కాకపోతే కానీ ముచ్చట్లా
ఒకటి షార్ట్ నెక్లెస్ ఉన్నది.
ఎన్ని గంటలకు?
మొత్తం దగ్గర దగ్గర మాదే ఒక పది వరకు ఉంటుంది.
అదొక ఏడు.
చిన్న చిన్న అన్ని ఐటమ్, ఒకటి మూడు తులాలు, ఒకటి రెండున్నర తులాలు, కమ్మలు, జిమ్కీలు, క్యాష్ ఉంది.
ఉందా క్యాష్?
క్యాష్ ఏం లేదు, పోయింది, అది కూడా పోయింది.
ఎంత?
దగ్గర ఒకటి రెండు లక్షల వరకు ఒక దగ్గర పెట్టింటిమి. మిగతా అమౌంట్ ఉండే మా వాళ్ళు మా ఇల్లు కన్స్ట్రక్షన్ పెళ్ళి ఉన్నది, వాళ్ళు తీసుకొచ్చి పెట్టిండ్రు మా దగ్గర.
అది ఎంత ఉంటుంది?
నిన్న పోయి- ఈ రోజు ఉదయం ఇచ్చిన మా బావకు యాభై వేలు.
ఎంత ఉంటుంది అది?
సార్, బండలు బండల పని నడుస్తున్నది.
మొత్తాలు
బండలు ఫ్లోరింగ్ వాళ్ళు ఉన్నారంట వాళ్ళు.
అది
అదే వాళ్ళు చూస్తే గుర్తుపడతారంట కదా.
అమౌంట్ ఎంత?
అందాజు ఎంత ఉంటుంది?
అదే అన్న ఒకటి రెండు వరకు ఒకటి అమౌంట్ ఉంది. మిగతా రెండు రెండున్నర మూడు వరకు అవి ఉంటాయి చిల్లర చిల్లర. ఎందుకంటే నేను వేరే అమౌంట్ చిట్టి అమౌంట్ ఉంటే ఆ, నాలుగున్నర ఐదు లక్షల వరకు ఉంటుంది.
ఐదు లక్షల వరకు ఉంటాయా? వెండి ఏమైనా ఉందా?
వెండి ఏం లేదు, చేయి పిల్లల చైన్ వెండి.
ఓన్లీ క్యాష్ బీరువా మా బీరువాలో పెట్టారా?
బీరువాలో పెట్టింది మేము. మొన్ననే బ్యాంక్లోకి వెళ్ళి తీసుకొచ్చాం. మా వాళ్ళ పెళ్ళి ఉన్నది, వాళ్ళు బ్యాంక్లో పెట్టిండ్రు.
ఎన్ని గంటలకు వెళ్ళినా ఇంట్లోకి వెళ్ళి?
విడిపించుకొని పదిన్నరకు వెళ్ళి
మళ్ళీ ఎన్ని గంటలకు వచ్చి చూసారు?
రెండు అయింది వచ్చేసరికి.
అప్పుడు ఉదయం తాళం.
వచ్చి చూసిన ఉదయం పోయేటప్పుడు ఏం లేదు. రోజు ఇక్కడ పని నడుస్తుండే, ఈరోజు పని లేదు. వాళ్ళు మేము పోయేటప్పుడు నీళ్ళు కొడుతున్నారు. అప్పుడు ఎవరు కూడా కనిపించలేదు. మేము వచ్చిపోతుంటే కూడా మధ్యలో అది ఇక వేరే వాళ్ళు ఉన్నందుకు లేట్ అయ్యి వచ్చేసరికి మేము వచ్చేసరికి రెండు గంటలకు చూసినాం.
ఎన్ని గంటలకు చూసారు మీరు?
బంగారం పద్దెనిమిది ఇరవై వరకు ఉంటుంది. మాది కొంత ఉంది, మా చుట్టాలది కూడా పెళ్ళి ఉన్నది అని చెప్పేసి ఇన్నే చేసి పెట్టినాం.
వెండి అయితే ఏం లేదు. వెండి
రెండు పిల్లల చైన్ అవి ఉండొచ్చు.
ఎన్ని తులాలు?
ఓ ఏడెనిమిది తులాల వరకు అట్లా ఉండొచ్చు.
ఇంకా ముప్పై ఐదు దాకా ఉంటుంది.
మిషన్లు వచ్చినాయి నీకు?
ఉందమ్మా, ఎన్నో ఉంది.
పాలిష్ మిషన్లు వచ్చినాయి లెఫ్ట్ సైడ్లో.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.